హలో అండి, welcome back to our channel. ఇవాళ రెసిపీ ఏంటనుకుంటున్నారా? ఇవాళ మరో కమ్మటి రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, హెల్తీగా కూడా ఉంటుందండి. మరి ఈ కమ్మటి రెసిపీ చూసే ముందు తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఈ రెసిపీ నచ్చితే ఓ చిన్న లైక్ చేసేయండి ఫ్రెండ్స్. ఇవాళ రెసిపీ బెల్లంతో కమ్మటి పాయసం ప్రిపేర్ చేసుకుందామండి. ఏదైనా ఫెస్టివల్స్ అప్పుడైనా సరే లేదా ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడైనా సరే ఇలా ప్రిపేర్ చేశారంటే ఈ బెల్లం పాయసం గట్టి పడకుండా లిక్విడ్గా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు చేసిన ఈ బెల్లం పాయసంకి ఫిదా అయిపోవాల్సిందే అండి. మరి రెసిపీ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామండి. ఫుల్ వీడియో అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి ఫ్రెండ్స్. ముందుగా బెల్లంని 150 గ్రాములు తీసుకోవాలండి. 150 గ్రాములు బెల్లంకి 100 గ్రాములు సగ్గుబియ్యం, 50 గ్రాములు పెసరపప్పు తీసుకోవాలండి. కరెక్ట్ కొలతతో మనం ఇలా ప్రిపేర్ చేసామంటే పాయసం గట్టి పడకుండా లిక్విడ్గా చాలా టేస్టీగా ఉంటుందండి. ముందుగా స్టవ్ పైన కడాయి పెట్టుకొని కడాయిలోకి బెల్లంని యాడ్ చేసుకొని ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని చక్కగా కరిగించుకోవాలండి. ఇలా కరిగించుకొని వడకట్టుకుంటే మనకి బెల్లంలోని డస్ట్ పార్టికల్స్ ఏదైనా ఉంటే పోతుందండి. మీకు బెల్లంలో డస్ట్ ఏమీ లేదు అనుకుంటే డైరెక్ట్గా ఇలా పాకం చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఈలోపు మనం తీసుకున్న సగ్గుబియ్యం పెసరపప్పుని బౌల్లోకి యాడ్ చేసుకొని ఒక 2 సార్లు శుభ్రంగా వాష్ చేసేసుకొని వడపోత గిన్నెలోకి వడకట్టేసుకోవాలండి, వాటర్ లేకుండా. వడపోసుకున్న సగ్గుబియ్యం పెసరపప్పు పక్కన పెట్టేసుకోండి. ఈ లోపుగా మనకి బెల్లం సిరప్ అనేది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు వడకట్టేసుకోండి, డస్ట్ ఏదైనా ఉంటే పోతుందండి. బెల్లంనైతే ఈ ప్రాసెస్ అయితే ఖచ్చితంగా చేసుకోండి, అప్పుడే మనకి బెల్లం సిరప్ అనేది డస్ట్ లేకుండా క్లీన్గా ఉంటుందండి. ఇప్పుడు ఈ సిరప్ని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని కడాయిలోకి 2 టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసేసుకోండి. కాస్త హీట్ అయిన తర్వాత ఇందులోకి జీడిపప్పు యాడ్ చేసుకోండి. జీడిపప్పు కొలత ఏమి చెప్పట్లేదండి, మీకు నచ్చినంత జీడిపప్పు యాడ్ చేసుకోండి. ఈ బెల్లంతో చేసిన పాయసం అయితే అమృతంలా ఉంటుందండి. ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. మనకి చల్లారిన తర్వాత కూడా గట్టిపడకుండా చాలా బాగుంటుంది. జీడిపప్పు కాస్త వేగిన తర్వాత సన్నగా చాప్ చేసుకున్న ఖర్జూరం కూడా యాడ్ చేసుకోండి. ఈ ఖర్జూరం యాడ్ చేసుకోవటం వల్ల పాయసం మరింత రుచిగా ఉంటుందండి. ఖర్జూరం కూడా కాస్త వేగిన తర్వాత కిస్మిస్ని యాడ్ చేసుకోండి. కిస్మిస్ని చివరగానే యాడ్ చేసుకోవాలండి. కిస్మిస్ ముందుగానే యాడ్ చేసామంటే తొందరగా మాడిపోతాయండి. చూడండి, చక్కగా ఇలా గోల్డెన్ కలర్ వరకు వేపుకొని పక్కన తీసి పెట్టుకోండి. ఇప్పుడు నెయ్యి కాస్త మిగిలింది కదండి, అందులోనే మనం వడకట్టుకున్న పెసరపప్పు సగ్గుబియ్యాన్ని యాడ్ చేసుకొని ఒక 1 మినిట్ పాటు లో ఫ్లేమ్లో వేపుకోండి. బెల్లంతో చేసే ఈ పాయసం మంచి రుచి రావాలి అంటే ఖచ్చితంగా ఇలా వేపుకున్నప్పుడే మంచి రుచి వస్తుందండి. ఈ ప్రాసెస్లో ఓసారి ట్రై చేసేయండి, టేస్ట్ చూసారంటే అస్సలు విడిచిపెట్టరండి.
చూడండి, ఇలా ఓ 1 మినిట్ పాటు వేగిన తర్వాత 1 లీటర్ వరకు వాటర్ని యాడ్ చేసుకోండి. నేను కరెక్ట్ కొలతతో చెప్తున్నానండి, ఇదే కొలతతో మీరు ప్రిపేర్ చేయండి. మనకి బెల్లం పాయసం చల్లారిన తర్వాత కూడా గట్టి పడకుండా లిక్విడ్గా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు 1 లీటర్ యాడ్ చేసుకున్నాం కదండి, వాటర్ మొత్తం కలియబెట్టేసుకోండి ఒక్కసారి. మనం సగ్గుబియ్యం పెసరపప్పు ఉడికించుకునేటప్పుడు హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోకూడదండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకుంటే చక్కగా కుక్ అవుతుందండి. చూడండి, ఇలా కుక్ అయితే సరిపోతుందండి. మీరు హై ఫ్లేమ్లో పెట్టుకున్నారంటే వాటర్ మొత్తం ఇనికిపోతుంది, మనకి సగ్గుబియ్యం పెసరపప్పు ఉడకదండి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న బెల్లం సిరప్ కూడా ఇందులో యాడ్ చేసేసుకొని చక్కగా ఒక్కసారి మిక్స్ చేసుకొని మీడియం హీట్ మీద మరొక 3 మినిట్స్ పాటు ఉడికించుకోవాలండి. బెల్లంతో చేసే పాయసం ఎప్పుడైనా కానీ మనం పాలు యాడ్ చేయాలి అనుకున్నప్పుడు బెల్లం సిరప్ యాడ్ చేసుకుని ఒక 2-3 నిమిషాల పాటు ఉడికించుకున్న తర్వాత మాత్రమే పాలను యాడ్ చేసుకుంటే మనకి పాలు విరగకుండా చక్కగా ఉంటాయండి. ఇప్పుడు పించ్ ఆఫ్ వరకు పచ్చకర్పూరం నలిపి యాడ్ చేసుకోండి. ఇలాచీ పౌడర్ కూడా కాస్త యాడ్ చేసేసుకోండి. ఒక 3 నిమిషాల పాటు కుక్ చేసుకున్న తర్వాత చివరగా పాలను యాడ్ చేసుకోవాలండి. ఒక గ్లాస్ వరకు పాలు యాడ్ చేసుకోండి. మనం చేస్తున్న క్వాంటిటీకి ఒక గ్లాస్ మిల్క్ అయితే కరెక్ట్గా సరిపోతాయండి. ఇలా పాలు యాడ్ చేసుకొని ఒక్కసారి మిక్స్ చేసుకొని వేడి మీదనే మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాలు అలా వదిలేసేయాలండి. పాలు యాడ్ చేసుకున్న తర్వాత అస్సలు మంట మీద పెట్టకూడదండి. మీరు అలా చేశారంటే పాలు అనేది విరిగిపోతాయండి. బెల్లం సిరప్ యాడ్ చేసుకొని ఒక 3 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత పాలు యాడ్ చేసుకొని పూర్తిగా స్టవ్ కట్టేసుకొని మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు 5 నిమిషాల పాటు అలా వదిలేశారంటే మనకి కమ్మటి బెల్లం పాయసం రెడీ అయిపోయిందండి. చూడండి, చల్లారిన తర్వాత కూడా లిక్విడ్గా ఎంత బాగుందో. మనం ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసేసుకున్నామంటే చాలా టేస్టీగా ఉండే బెల్లం పాయసం రెడీ అండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని రెసిపీకి ఒక చిన్న లైక్ చేసి షేర్ చేసేయండి.